నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు EHS గురించిన తాజా సమాచారం అయితే అందుబాటులోకి వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు ముఖ్య గమనిక, EHS health కార్డులపై తాజా సమాచారం మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆరోగ్య సంరక్షణ కోసం అందిస్తున్న ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ EHS కార్డులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు సూచనలు జారీ చేయబడ్డాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో పెన్షనర్లు తమ హెల్త్ కార్డును అప్డేట్ చేసుకోవడం అత్యవసరం, అత్యంత ఆవశ్యకం. ప్రతి పెన్షనర్ తమ కార్డులో అన్ని వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. ప్రతి పెన్షనర్ తప్పనిసరిగా సరిచూసుకోవాల్సిన 10 కీలక అంశాలు చూసుకున్నట్లయితే, మొదటిది, కొత్తగా జారీ చేయబడిన లేదా అప్డేట్ చేయబడిన కార్డుపై ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉంటుంది. సో పాత కార్డులు ఉన్నవారు కొత్త కార్డులను డౌన్లోడ్ చేసుకోవడం మంచిది. రెండోది, మొబైల్ నెంబర్ అనుసంధానం. మీ హెల్త్ కార్డు మీ ప్రస్తుత మొబైల్ నెంబర్ ఉండటం తప్పనిసరి. ముఖ్యంగా మీరు ఇటీవల హెర్బ్ యాప్లో CFMS నెంబర్తో ఈకేవైసీ చేసినప్పుడు ఉపయోగించిన మొబైల్ నెంబర్ ఉండేలాగా చూసుకోవాలి. అలా అన్ని రకాల సందేశాలు, ఓటీపీలు కూడా ఆ నెంబర్కే వస్తాయి. మూడోది, సో మీరు ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ మీరు వచ్చేసి ఏమైనా రియంబర్స్మెంట్ పెట్టుకున్నా కూడా దానికి సంబంధించి అప్రూవ్ అయిందా లేదా అనేది మీకు ఓటీపీ ద్వారా అయితే ఆ మొబైల్ నెంబర్కి వస్తుంది. కాబట్టి మొబైల్ నెంబర్ కీలకం. ఇక మూడోది, కుటుంబ సభ్యుల వివరాలు చేర్చడం లేదా తొలగించడం. గతంలో పొరపాటున మర్చిపోయిన అర్హులైన కుటుంబ సభ్యుల పేర్లను ఇప్పుడు చేర్చుకోవచ్చు. అలాగే తొలగించడం, మరణించిన కుటుంబ సభ్యుల పేర్లను కార్డు నుంచి తొలగించడం తప్పనిసరి. నాలుగోది, చిరునామా మరియు పుట్టిన తేదీ సరిచూసుకోవడం. మీ కార్డులో చిరునామా, పిన్ కోడ్ మరియు పుట్టిన తేదీ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది 1కి 2 సార్లు తనిఖీ చేసుకోండి. తప్పులు ఉన్నట్లయితే వెంటనే సరిదిద్దుకోవాలి. ఐదోది, ప్రత్యేక కేటగిరీల కుటుంబ సభ్యులు. దివ్యాంగ పిల్లలు, 25 సంవత్సరాలు దాటినప్పటికీ మీపై ఆధారపడిన దివ్యాంగ పిల్లలకు వయసుతో సంబంధం లేకుండా హెల్త్ కార్డు అయితే వర్తిస్తుంది. ఆధారపడిన కుమార్తెలు, పెళ్లి కాని, విడాకులు తీసుకున్న లేదా భర్త చనిపోయిన కుమార్తెలు మీపై ఆధారపడి జీవిస్తున్నట్టయితే వారికి కూడా వయసుతో నిమిత్తం లేకుండా ఈ పథకం వర్తిస్తుంది. ఆరోది, బ్లడ్ గ్రూప్ తప్పనిసరి. అత్యవసర పరిస్థితుల్లో తక్షణ వైద్యం సహాయం కోసం మీ హెల్త్ కార్డుపై మీ బ్లడ్ గ్రూప్ తప్పనిసరిగా ముద్రించి ఉండాలి. ఈ వివరాలు లేని కార్డులు భవిష్యత్తులో చెల్లుబాటు కాకపోవచ్చు. ఏడోది, సర్వీసు పెన్షనర్ నుండి ఫ్యామిలీ పెన్షనర్గా మార్పు. సర్వీసు పెన్షనర్ మరణించిన తర్వాత వారిపై ఆధారపడిన జీవిత భాగస్వామికి ఫ్యామిలీ పెన్షనర్గా మారినప్పుడు EHS health కార్డును కూడా తప్పనిసరిగా ఫ్యామిలీ పెన్షనర్ కార్డుగా అయితే మార్చుకోవాలి.
ఎనిమిదోది, ఉద్యోగి కార్డు పెన్షనర్కు చెల్లదు. ఉద్యోగిగా ఉన్నప్పుడు పొందిన హెల్త్ కార్డు పదవీ విరమణ తర్వాత చెల్లదు. పదవీ విరమణ పొందిన ఒక సంవత్సరం లోపు దానిని తప్పనిసరిగా పెన్షనర్ హెల్త్ కార్డుగా మార్చుకోవాలి. తొమ్మిదోది, డిజిటల్ కార్డులను డౌన్లోడ్ చేసుకోవడము. అధికారిక ఈహెచ్ఎస్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీ యొక్క హెల్త్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఓపీ నమోదు చేసే సమయంలో మీ చిరునామా యొక్క పిన్ కోడ్ అడుగుతారు. సరైన పిన్ కోడ్ చెబితేనే మీ యొక్క ఓపీ రిజిస్టర్ అవుతుంది. పదోది, సందేహాలు మరియు సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లు. మీ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడానికి, వివరాలు సరిచూసుకోవడానికి లేదా ఇతర సాంకేతిక సహాయం కోసం క్రింది టోల్ ఫ్రీ నెంబర్లను సంప్రదించవచ్చు. 104 Aarogyasri EHS call centre 1800 425 1818. ఇది కొన్నిసార్లు పనిచేయకపోవచ్చు, పాత నెంబర్ అనేది. ఇక ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి పెన్షనర్ పైన పేర్కొన్న జాగ్రత్తలు తీసుకొని తమ ఈహెచ్ఎస్ కార్డులను అన్ని వివరాలతో సిద్ధంగా ఉంచుకోవడం ద్వారా అత్యవసర సమయాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా నగదు రహిత వైద్యాన్ని పొందవచ్చు. ఈ సమాచారాన్ని తోటి పెన్షనర్లకి కూడా తెలియజేసి సహాయపడగలరు. అలాగే ఫ్రెండ్స్, ఇటీవల ఈకేవైసీ కూడా చాలా ముఖ్యమండి. ఎవరైతే మెడికల్ రీయింబర్స్మెంట్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, లేదంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకుంటున్నారో, ముఖ్యంగా బయోమెట్రిక్ అనేది చాలామందికి ఈ మధ్య ఇష్యూ అయితే జరిగిందనమాట. సో ఫింగర్ ప్రింట్ తంబు పడ్డం లేదని చెప్పేసి మళ్ళీ ఆధార్ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఆధార్ సెంటర్కి పంపించి ఈ యొక్క ఫింగర్ ప్రింట్ అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మీరు మీ ఫింగర్ ప్రింట్ పడుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నట్లయితే ఓకే, లేదు మీకు తంబ్ ఇంప్రెషన్ లేకపోతే మీరు ముందుగానే మళ్ళీ తర్వాత మనకు అప్పుడు ఆ ప్రాసెస్ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది, ప్లస్ డిలే అవుతుంది. కాబట్టి మీరు ముందే గ్రహించి సో ఈ యొక్క మీ బయోమెట్రిక్ని ఎప్పటికప్పుడు ఆధార్ సెంటర్లో అప్డేట్ చేసుకుంటూ ఉండండి. సో ఇదే ఫ్రెండ్స్ ఈ video. Thank you for watching this video. వీడియోని అయితే షేర్ చేయండి.